పరీక్షలు కాగానే మద్రాసు నుంచి వైజాగ్ వెళ్ళిపోయాం. మా బావ అక్కడ హార్బర్ డిస్పెన్సరీలో హెడ్ క్లర్క్. చాలా పలుకుబడి ఉండేది. మా నాన్నగారి లాగానే ఆయన కూడా రైల్వే కూలీలకి, హార్బర్ కూలీలకి మందులు, టానిక్లు ఇచ్చి సాయం చేసేవాడు. అవే కాదు, ఆఫీసులో ఎవరికైనా పనిలో సమస్యలు వస్తే పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మొరపెట్టి పోట్లాడి వాళ్ళ పనులు చక్కబెట్టేవాడు. ఆసుపత్రి పంతులు గారంటే అందరికీ ఎంతో ఇది. నేను వెళ్ళగానే నన్ను ఓడ మీద టెలిగ్రాఫ్ ఆఫీసర్గా పెట్టలేదు కానీ హార్బర్కు చెందిన రైల్వే శాఖలో కూలీగా చేర్పించాడు. గుమాస్తాలకి చాలా పెద్ద క్యూ అట. ముందర కూలీగా దూరిపోతే ఆనక అలా అలా పైకి పాకేయచ్చట. కూలీగా చేరిన పంతులు గారి బావమరిది అని హెడ్ గుమాస్తా నన్ను ఆఫీసులో కుర్చీలో కూర్చోబెట్టాడు. కూలీ రోజుకు రూపాయి పావలా. వారం తర్వాత కూలీ డబ్బుల కోసం క్యాష్ కిటికీ దగ్గర నుంచుంటే నేను నెల చివరి వారంలో చేరాను. అందుకని ఆ 5 రోజులు కోసం ఎవరో తిట్టుకున్నారు. ఈ చదువుకున్న నా కొడుకులంతా కూలీలుగా చేరి మన పొట్ట కొడుతున్నారు. పేరు కూలీ, సీటు ఆఫీసులో అన్నాడు ఒక కూలీ. నాకు కోపం వచ్చింది, బాధ కలిగింది. కానీ అతను అన్నది రైటే కదా. ఆ మర్నాటి నుంచి హెడ్ క్లర్క్కి చెప్పేసి రైల్వే ట్రాక్ మీదకు వెళ్ళి స్లీపర్స్ పోయసాగాను. అంటే రైలు పట్టాల కింద ఉంటే దూలాలు అన్నమాట. వేళ్ళు తుక్కైపోయాయి. డిటెక్టివ్ రమణ. ఈ సంగతి తెలిసి మా బావ నన్ను కొన్నాళ్ళు టగ్ బోట్ల మీద గుమాస్తాగా వేయించాడు. అంటే వైజాగ్ వచ్చే పెద్ద పెద్ద ఓడలు హార్బర్ బయట డాల్ఫిన్స్ నోస్ అవతల ఆగుతాయి. హార్బర్లోకి వచ్చినప్పుడు వాటి ఇంజిన్ ఆపేస్తారు. అది వేస్తే దాని టర్బులెన్స్ అలజడికి హార్బర్ కల్లోలం అయిపోతుంది. అందువల్ల ఈ టగ్ బోట్ అనే చిన్న ఓడలు పెద్ద ఓడలకి ముక్కుతాడు పోసి మెల్లిగా హార్బర్లోకి లాక్కు వచ్చి ప్లాట్ఫామ్ కీ వాల్ అంటారు పక్కన చేరుస్తాయి. అప్పుడు ఓడలో సరుకుని దించి గోడౌన్లోకి చేరుస్తారు. వైజాగ్ మెయిన్గా సరుకుల హార్బరే, ప్యాసింజర్ రకం కాదు. నేను ఇందులో టగ్ బోస్తా గుమాస్తాగా కొన్నాళ్ళు సరుకుల టాలీ క్లర్కుగా పనిచేశాను. రోజుకి 2.5, కానీ నెలకి 10-12 రోజులే డ్యూటీ దొరికేది. ఒకసారి గోధుమల ఓడ వచ్చింది. కమలహాసన్ నటించిన నాయకన్ సినిమా గుర్తుందా? అందులో దొంగ సరుకున్న చెక్కపెట్టెలకి ఉప్పు బస్తాలు కట్టి సముద్రంలో దించేవారు. అవి నీళ్ళల్లో మునిగి ఉండేవి. గస్తీ పోలీసులు వెతికి వెతికి వెళ్ళిపోయే టైంకి ఉప్పు బస్తాలు కరిగి ఆ పెట్టెలు పైకి తేలేవి. అలాగే అక్కడ 1942-49లో గోధుమ మూటలు దేవదారు పలకలతో చమత్కారాలు చేసేవారు. నేను అతి తెలివిగా షెర్లాక్ హోమ్స్లా డికస్టింగ్ చేసి అదేమిటని అడగబో ఒక పెద్ద మనిషి పిలిచాడు. పంతులు, టీ తాగి సిగరెట్ కాల్చి కుకో, నిద్రొస్తే తొంగు, కానీ అదేంటి ఇదెంత అని అడిగితే కరుసైపోతావు. గోధుమ బస్తాల్లా నిన్ను నీటిలో దింపేస్తాం, అవి తేల్తాయి, నువ్వు తేలవు అని చెప్పాడు. ఇది తెలిసిన మా బావ నన్ను ఈ లెక్కల గుమాస్తా నుంచి మళ్ళీ కీవాల్ వర్కర్గా వేయించాడు. రైలుకి ప్లాట్ఫామ్ లాగే ఓడలకి ప్లాట్ఫామ్ కీవాల్. 40 అడుగుల ఎత్తు, 40 అడుగుల వెడల్పు, 100 అడుగుల పొడుగు ఉంటుంది. అది కట్టినప్పుడు ఇనప చువ్వలతో పంజరాలు వెల్డ్ చేసి దాంట్లో కాంక్రీట్ కుమ్మరిస్తారు. అది పెద్ద జైంట్ కీవాల్ అవుతుంది. అలాంటి ఉక్కు పంజరానికి ఎలక్ట్రిక్ వెల్డింగ్ చేస్తున్నప్పుడు నేను ఆ ఊచల్ని కదలకుండా పట్టుకుని నిలబడేవాడిని. ఎండ, కాళ్ళకి జోళ్లుండేవి కావు. అందువల్ల ఎర్తింగ్లో పోయింది పోగా 110 వోల్టుల కరెంటు నా ఒంట్లోంచి కూడా ప్రవహించేది. అలాగే అలవాటయింది. కాంక్రీట్ కలిపి తెచ్చే మధ్య ఖాళీల్లో అలాగే నుంచుని నా భుజం మీద సంచిలో పుస్తకాలు తీసి చదువుకుంటూ ఉండేవాడిని. మళ్ళీ కరెంటు వెల్డింగ్ మొదలైతే ఊచలు పట్టుకునేవాడిని. ఒకనాడు అక్కడున్న బెంగాలీ ఇంజనీర్ మిత్రా గారు నా వరస చూసి ముచ్చటపడి లంచ్ వేళ నన్ను పిలిచి సంచిలో పుస్తకాలు చూశాడు. అప్పట్లో రాత్రి వేళ ఇంట్లో మంచం కింద పడుకుని నవలలు అవి చదివేవాడిని. పగలు ఈ కామెడీ కాలమ్స్ పుస్తకాలు, మార్క్స్ బ్రదర్కి డైలాగులు రాసిన H. Ellen Smith, S J. Perelman Benchley, Wodehouse, Woollcott, Jack Benny, George Kaufman పుస్తకాలు చూసి my God అన్నాడు షాకు తిని. ఇంత గొప్ప బుక్స్ చదివే నువ్వు ఇక్కడ ఉండరాదు, get out, run away to Madras, Bombay or Calcutta, నీ దారి అక్కడుంది అంటూ ఓ 10 రూపాయలు జేబులో పెట్టాడు. అమాంతం ఇంటికి అక్కడి నుంచి మెయిలెక్కి మెడ్రాసుకే పరిగెత్తాను. ఇంజనీర్ మిత్రా గారిచ్చిన భిక్ష 10 రూపాయలు లాగే నన్ను మెడ్రాసుకు తరిమి కొట్టిన మరో కారణం మా బావగారి క్షవర శిక్ష. ఆ రోజుల్లో నాకు హాలీవుడ్ సినిమాల యావ బాగా ఉండేది. అభిమాన హీరోలు ఎందరో, Gary Cooper, Cary Grant, Robert Taylor, Tyrone Power, Clark Gable, Ronald Colman, Fredric March, Cornel Wilde, ఇలా ఎందరో. వాళ్ళ ఫోటోలున్న హాలీవుడ్ పత్రికలు బాపు ఇచ్చాడు. అందులో ఒక్కొక్క హీరో క్రాఫ్కి చూసి నేను రోజుకో క్రాఫ్ దువ్వుకునేవాడిని. కుడి పాపిడి, ఎడం పాపిడి, మధ్య పాపిడి, అడ్డపాపిడి, ఐమూల పాపిడి, ఇలా.
ఆ రోజుల్లో నాకు చాలా ఒత్తు జుట్టుండేది. అది ఎలా దువ్వినా లొంగేది. మా బావ ఒక్కోసారి నన్ను నా క్రాఫింగ్ను పరాగ్గా చూసి ఎవరో అనుకునేవాడు. ఆనక గుర్తుపట్టి, ఆరి బడవా నువ్వా, ఏమిట్రా ఈ వెధవ వేషాలు, గుండు చేయిస్తా జాగ్రత్త అనేవాడు. నేను తలకి నూనె కాకుండా నీళ్లు రాసి దువ్వుకునేవాడిని. నిద్ర లేచేసరికి అది చెదిరి ఉడతలు పీకిన తాటెంకలా ఉండేదట. అదే బావ చూసేవాడట అని మా అమ్మమ్మ చెప్పింది. అదే కాదు, చమురు రాసుకోకపోతే చదువు అంటదురా అని కూడా అనేది. ఒకనాడు నేను సెలూన్కి వెళ్ళాను క్రాఫ్ చేయించుకునేందుకు. జుట్టు పైకి ఎగదువ్వుకు వెళ్ళాను. పాపిడి ఎటు ఎడమా కూడా అన్నాడు బార్బర్ పైడితల్లి. సెంటరు అంటూ నా దగ్గర పత్రికలో రాబర్ట్ టైలర్ ఫోటో చూపించాను. ఆనది మధ్యపాపిడి. సరేనండి కటింగ్ మొదలు పెడుతుండగా మా బావ సడన్గా వచ్చాడు. ఒరే పైడి, వీడు this fellow is my brother in law, నా బామ్మరిది. వెధవకి సినిమా పోకిళ్ళు ఎక్కువైపోయాయి, గుండు చేసేయి. నీ ఛార్జ్ కాకుండా నీకు లంక పొగాకు చుట్ట ఎక్స్ట్రా ఇస్తాను, రాజమండ్రి నుంచి వచ్చింది ఇందా అని చుట్ట చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గర ఆగి గుండు వద్దులే ఏడుస్తాడు, అంటకత్తెరేసి డబ్బులు వాడి జేబులోనే ఉన్నాయి అంటూ వెళ్ళిపోయాడు. నాకు ఏడుపు తన్నుకొచ్చింది. లేవబోయాను కానీ పైడి తల్లి భుజాలు పట్టి అదిమాడు. కత్తెర టకటకమంటోంది. నాకు భయమేసింది. కళ్ళు మూసుకు కూర్చున్నాను. టైలర్ సెంటర్ పాపిడి కోల్మన్ పల్చటి మీసం తలుచుకుంటున్నాను. కటింగ్ అయిపోయింది. అద్దం చూపించబోయాడు. క్షణం చూశానేమో ఏడుపు రోషం చిచ్చుబుడ్డిలా ఎగజిమ్మాయి. లేచి వాడిని తోసేసి, నేను డబ్బు లేను, మా బావ ఇచ్చిన లంక చుట్ట కాల్చు చావు లాంకో అని పారిపోయాను. వాడు తరమలేదు. అయినా పరిగెత్తి పరిగెత్తి పూర్ణ మార్కెట్ దగ్గర ఆగాను. ఆ డబ్బా హోటల్లో దాక్కుని క్షవరం డబ్బులు 3 అణాలతో ఇడ్లీ పూరి తినేసి సిగరెట్ కాల్చాను. అయినా కసి తీరలేదు. అక్కడి నుంచి ఇంటికెళ్ళి అమ్మ అమ్మమ్మ నేను చచ్చిపోయాను అని పొలికేకలు పెట్టి నూతి దగ్గర కూలబడి బోరున ఏడ్చాను. అక్క బావ అమ్మ అమ్మమ్మ తమ్ముడు పక్కవాటా వాళ్ళు అందరూ పరుగున వచ్చారు. అందరికీ అర్థమైంది. కానీ ఎవరూ ఏరా ఏమైందని అనలేదు. అయ్యో పాపం అనలేదు. చూసి వెళ్ళిపోయారు బావకి భయపడి. నేను ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయాను. ఓ గంట తర్వాత మా అమ్మమ్మ వచ్చి బాల్చి నీళ్లు నెత్తిన గుమ్మరించింది. అప్పుడు లేచాను. ఆకలి భక్కుమంది. ఆకలి అన్నాను పైకి చూసి. మా అమ్మ ఇంకో బకెట్ నీళ్లు గుమ్మరించింది. అప్పుడు మా అక్కయ్య నెత్తికి చమురు రాసింది. అమ్మో వీడి తాళువ ఎంతలోతో అంది మా అక్కయ్య.
అవునమ్మా, అదే గుడిగోపురం అంత ఎత్తున్న జుట్టు, కోనేరంత లోతున తాళువాను. ఇవాళ వాడి బావ బుర్ర చదును చేయించినందువల్ల తాళువ కనబడింది. అమ్మో, గిద్దెడు నూనె తాగేసింది. అసలు ఇంత లోతు తాళువ ఉంటే చక్రవర్తి అవుతాడట అంది అమ్మమ్మ. కుంకుడుకాయల పులుసు పోసి తల రుద్దింది. ఎప్పుడూ గొడవ చేసేవాడిని తలంటికి, కానీ ఆకలి మండుతోంది. పేచీ పెట్టిన కొద్దీ తిండి లేట్ అవుతుందని నోరు మూసుకు కూర్చున్నాను. శ్రీరామరక్ష పెట్టాక మా అమ్మమ్మ నా గుండు నిమురుతూ వెధవ జుట్టు ఇట్టే పోయి ఇట్టే పొలుస్తుంది. ఇదే మీ బావ జీతమా? రారా అన్నం తిని హార్బర్కెళ్ళు అంది మా బావ గదికేసి కోరగా చూస్తూ. హార్బరు అనగానే ఒళ్ళు మండింది. అక్కడ ఇంజనీరు 10 రూపాయలు ఇచ్చి మెడ్రాసు పొమ్మన్నాడు. ఇప్పుడు బావ చేయించిన క్షవరంతో మెడ్రాసు రా రమ్మంటోంది. టైము 12 అయింది. హార్బర్ డ్యూటీ 2ంటికి, మెడ్రాసు మైలు 1:30కి. నాకు అన్నం పెట్టాక అమ్మ వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. నేను 1000 పడకల పుస్తకంలో దాచిన 10 రూపాయల నోటు తీసుకున్నాను. ఆ పుస్తకానికి దండం పెట్టాను. 1000 పడకలు నా ఫ్రెండు, గురువు, దేవుడు, నా తెలుగు రాతకి రక్షరేకు. అయినా గ్రాంధికం, కొన్ని అర్థం కావు, కొన్ని నచ్చవు. 1000 పడగల్ని కల్పవృక్షాన్ని కూడా చదివాక శ్రీశ్రీ గారు జోకు వేశారట. నాకు సంస్కృతం రాకపోయినా వాల్మీకి రామాయణం అర్థమైనట్లే ఉంటుంది. తెలుగు బాగానే వచ్చు కానీ కల్పవృక్షం కొదుకుడు పడలేదు, ఇనప గుగ్గిళ్ళు అని. అవును పాషాణపాక ప్రభు, మీ కల్పవృక్షం పాషాణం, కొరకపోతే పళ్ళు రాలాయి అన్నారుట జనక్ శాస్త్రి.